Hey hello guys, welcome to my channel అండి. ఈరోజు మనం గుగ్గిళ్ళు రెసిపీ చేసుకుందాం. గుగ్గిళ్ళు అంటే ఒక్కొక్క దగ్గర గుడాలు అని కూడా అంటారండి. ఈరోజు మనం శనగలతో గుడాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ముందుగా ఒక వన్ అవర్ ముందే శనగల్ని నానబెట్టుకున్నానండి. ఒక వన్ కప్ శనగల్ని మనం ఇలా కుక్కర్లో వేసేసుకుందామండి. ఆ కుక్కర్లో వేసేసుకున్న తర్వాత ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసేసుకొని ఒక one one spoon or half spoon అంత రిక్వైర్డ్ సాల్ట్ వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి మనం ఇది ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. చూడండి, చాలా బాగా కుక్ అయింది. దాన్ని పట్టుకు స్మాష్ చేసి స్మాష్ అయింది ఉడికినాయి శనగలు. దీన్ని ఇప్పుడు మనం వాటర్ ఫిల్టర్ చేసేసుకుందాం. వాటర్ అంతా వంపేసుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఆ పోపు పెట్టుకోవడానికి ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులోకి ఒక one tablespoon of oil వేసుకోండి. ఆ టే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు వేసుకున్నామంటే ఒక వన్ స్పూన్ వరకు ఈ పోపు దినుసులు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక త్రీ టు ఫోర్ వరకు ఎండుమిర్చి వేసుకోండి గైస్. ఈ ఎండుమిర్చి మంచిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత, ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక వన్ పచ్చిమిర్చిని సన్నగా తరిగి వేసుకోవాలండి. ఆనియన్స్ మరీ సన్నగా తరగాల్సిన అవసరం లేదు, కొంచెం మీడియం సైజులోనే కట్ చేసుకోవాలండి. అయితేనే ఆ టేస్ట్ తెలుస్తుంది. ఆనియన్స్ ఉంటేనే బాగుంటాయి. సో ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం అంత కరివేపాకు వేసేసుకుందామండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వరకు అలా ఫ్రై చేసుకోండి అండి. ఆనియన్ని బాగా గోల్డెన్ బ్రౌన్ రావాల్సిన అవసరం లేదండి ఆనియన్స్ ఈ గుడాల్లో కదా. సో ఇందులోకి ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. చాలామందికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఇది అని అంటూ ఉంటారు కదా, పప్పులు గుడాలు అలాంటివి ఇలాంటివి తినము మేము అనేసి. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంగువ. ఇంగువ వేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇందులోకి ఒక వన్ స్పూన్ అంతా పసుపు వేసేసుకోండి గైస్. పసుపు వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ కుక్ బాయిల్ చేసి పెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసుకోండి. శనగలు వేసుకున్న తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ వరకు అలా ఫ్రై చేసేసి దీని మీద నుంచి కొంచెం అంత కొత్తిమీరని చల్లేసుకోండి అండి. కొత్తిమీర చల్లుకున్న తర్వాత దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని సర్వ్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక లెమన్ని పిండుకోండి. ఒక లెమన్ పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది గాయస్. ఈవినింగ్ టైంలో స్నాక్స్కి చాలా బాగుంటుంది. ఇలాగా స్కూల్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. ఇది హెల్దీ అండ్ టేస్టీ. ట్రై చేసి చూడండి guys. Thank you so much for watching guys. Taste it guys. Bye bye.